Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే శాతవాహనులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. అయితే శాతవాహనులు అనేది మనకేంటంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో భాగంగా వస్తుంది, తెలంగాణ హిస్టరీలో భాగంగా కూడా వస్తుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. అయితే మనం ఓకే ప్రతిరోజు కూడా హిస్టరీ కానీ పాలిటీ కానీ లేదంటే ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఎంసీక్యూ వీడియోస్ అనేది మనం మన యూట్యూబ్ ఛానల్లో డిస్కస్ చేయడం జరుగుతుందండి. మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు అందులో Andhra Pradesh history and Indian polity ఏదైతే మన గ్రూప్ టూలో పేపర్ వన్లో ఉందో అది మనం three hundred forty nine rupees six months వ్యాలిడిటీతో launch చేయడం జరిగింది. అలాగే Indian history and Indian polity కావాలనుకుంటే two hundred ninety nine rupees six months వ్యాలిడిటీతో ఉంది. దాంతోపాటు మిగతా కోర్సెస్ కూడా ఉన్నాయన్నమాట. మీకు నచ్చితే మీరు తీసుకోండి. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి okay B A L U I Q Balu I Q అని చెప్పేసి కనుక సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. బృహత్ కథకు సంబంధించి సరికానిది ఏది? బృహత్ కథకు సంబంధించి సరికానిది ఏదంట? దీనిని గుణాఢ్యుడు పైశాచి భాషలో రచించాడంట. ఓకే, దీనిలో బానిస వ్యవస్థ కోసం ప్రస్తావన చేశారంట. అలాగే దీనిలో ఏడు వందల శ్లోకాలతో ఏడు కథలు ఉన్నాయంట. అలాగే గాథా సప్తశతి దీని ఆధారంగా రచించబడిందంట. సో బేసిక్గా తీసుకుంటే బృహత్కథ అనేది గుణాఢ్యుడు పైశాచి భాషలో రచించాడు, ఇది మనందరికీ తెలిసిన విషయమే. వీళ్ళెవరంటే కుంతల శాతకర్ణి ఆస్థాన కవండి. కుంతల శాతకర్ణి అని మనకి శాతవాహన రాజుల్లో ఒకరు ఉంటారనమాట. శాతవాహన రాజుల్లో కుంతల శాతకర్ణి టైంలో అనమాట గుణాఢ్యుడు ఉంటాడు యాక్చువల్లీ. అయితే మనకి వచ్చేసి కుంతల శాతకర్ణి ఏంటంటే ప్రాకృతం ప్లేస్లో అనమాట సంస్కృతాన్ని రాజభాషగా చేసినటువంటి శాతవాహన రాజు అతను. అలాగే ఈ గుణాఢ్యుడు రచించినటువంటి బృహత్కథ ఏదైతే ఉందో ఇందులో బానిస వ్యవస్థ అంటే స్లేవరీ సిస్టమ్ గురించి చెప్పడం కరెక్టే. ఓకేనండి. అలాగే ఏడు వేల శ్లోకాలతో ఏడు కథలు ఉన్నాయండి ఇందులో. ఓకేనండి, ఏడు వేల శ్లోకాలతో బృహత్ కథలు ఉన్నాయన్నమాట. అయితే మరి గాథా సప్తశతి అయితే మాత్రం దీనికి సంబంధం కాదు. పంచతంత్రం అనేది దీన్ని బేస్ చేసుకొని రాశారు. అలాగే కథా సరిత్సాగరం కూడా దీన్ని బేస్ చేసుకొని రాశారనమాట. ఎందుకంటే గుణాఢ్యుడు బృహత్కథను తీసుకెళ్ళి ఎవరికండి కుంతల శాతకర్ణికి ఇస్తే ఓకే ఆ పుస్తకం నచ్చకపోవడం వల్ల కానీ లేదంటే ఇతర రకాల ఆర్గ్యుమెంట్లు, ఎందుకంటే గుణాఢ్యుడిని ఓకే సంస్కృతం నేర్పిస్తానని చెప్పేసి ఓకేనండి ఎవరైతే మనకి శర్వవర్మ ఓకే అనేటటువంటి పర్సన్ అంటే కాతంత్ర వ్యాకరణం రాస్తాడనమాట. కాతంత్ర వ్యాకరణం, ఈ కాంత కాతంత్ర వ్యాకరణం రాసినటువంటి శర్వవర్మకి గుణాఢ్యుడికి ఒక రకమైనటువంటి ఒక పోటీ జరుగుతుంది. ఆరు నెలల్లోగా ఓకే గుణాఢ్య ఎవరండి అంటే కుంతల శాతకర్ణికి నేను సంస్కృతం నేర్పిస్తానని చెప్పి శర్వవర్మ చెప్తే నీ వల్ల కాదని చెప్పేసి గుణాఢ్యుడు చెప్తాడనమాట. ఒకవేళ అలా కనుక నేర్పిస్తే నేను అడవులకి వెళ్ళిపోతానని చెప్తాడు. ఒకవేళ నువ్వు నేర్పించకపోతే నువ్వు అడవులకి వెళ్ళిపో అంటే ఆరు నెలల్లో కాతంత్ర వ్యాకరణం ద్వారా ఓకే మనకెవరో కుంతల శాతకర్ణి అనమాట సంస్కృతం నేర్చుకుంటాడు, శాతవాహన రాజభాషగా చేస్తాడు. సో అటువంటి వివాదాల వల్ల ఏమవుతుందంటే ఈ గుణాఢ్యుడు రచించినటువంటి పైశాచి భాషని ఓకే చింపేయడం జరుగుతుంది అనమాట కుంతల శాతకర్ణి. అందులో ఒక యూనిట్ ఎవరికండి కథా సరిత్సాగరం పేరుతో సోమదేవ సూరి మనకి రచించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే, చూడండి ఇక్కడ బృహత్ కథ ఆధారంగా రచించిన పుస్తకాలు ఒకటి కథా సరిత్సాగరం, రెండోది పంచతంత్రం. పంచతంత్రం మనందరికీ తెలిసిన విష్ణు శర్మ రచించడం జరిగింది. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, ఆగమ నిలయ గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదంట, విక్రమార్క విక్రమార్క అనేది కుంతల శాతకర్ణి యొక్క బిరుదంట, రాజన్యశ్రీ శాతకర్ణి అని రెండవ శాతకర్ణి పిలుస్తారంట, రాయ అని యజ్ఞశ్రీ శాతకర్ణి పిలుస్తారంట. మరి రాయ అనేది ఎవరిదండి? శ్రీముఖుడిదండి. ఇది ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు. ఎలా అంటే మనకి రాయ అనే బిరుదు శ్రీముఖుడికి ఇచ్చినటువంటిది ఎవరు అంటే మనకి రాయ అనే బిరుదుని శ్రీముఖుడికి ఇచ్చింది ఎవరంటే అశోకుడు ఇచ్చాడు యాక్చువల్లీ. ఎందుకంటే మౌర్యుల యొక్క సామంతులు శాతవాహనులు. ఓకే, సో ఆ టైంలో ఏంటంటే రాయ అనే బిరుదుని ఓకేనండి అశోకుడు అనమాట ఎవరికి ఇస్తారంటే శ్రీముఖుడికి ఇస్తాడనమాట. సో మనకి మత్స్యపురాణం ప్రకారం తీసుకుంటే మొత్తం ముప్పై మంది రాజులండి శాతవాహనుల్లో. ఎవరి నుంచి ఎవరికంటే మనకి శ్రీముఖుడి దగ్గర నుంచి తీసుకుంటే మూడవ పులమ వరకు మొత్తం థర్టీ మెంబర్స్ ఉంటారనమాట యాక్చువల్లీ. అయితే ఆగమనలయ అనేది కరెక్టే. ఓకేనండి, గౌతమిపుత్ర శాతకర్ణికి ఆగమనలయ ఉంది, వర్ణ సంకర నిరోధక అని ఉంది, బెనాటక స్వామి అనే బిరుదు ఉంది. అలాగే నెక్స్ట్ మనకు వచ్చేసి క్షత్రియ దర్పణమాన వర్ధన అనేటటువంటి బిరుదు ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి త్రిసముద్రతోయ పీతవాహన అనే బిరుదు ఉంది. ఇవన్నీ కూడా ఎవరండి అంటే గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి బిరుదులే. మరి విక్రమార్కాని కుంతల శాతకర్ణి పిలుస్తారు. ఓకే, ఇది నండూరి కృష్ణమాచార్యులు చెప్తారనమాట. మేబీ నేను అనుకోవడం ఏంటంటే పట్టు వదలని విక్రమార్కుడు అంటారు కదా, సో మేబీ అలా వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఇతను సంస్కృతం నేర్చుకోవడం కానీ లేదంటే ఇతర విషయాల్లో కూడా చాలా వరకు ఓకే పట్టుదలతో ఉండడం వల్ల మేబీ విక్రమార్క అనే బిరుదు వచ్చి ఉండొచ్చు అని చెప్పేసి చెప్తారు మనకి. నెక్స్ట్ రాజన్యశ్రీ శాతకర్ణి అనేది రెండవ శాతకర్ణి బిరుదు అండి. మనకి శాతవాహనుల మొత్తంలో అత్యధిక కాలం పరిపాలించినటువంటి రాజు ఓకేనండి రెండవ శాతకర్ణి, ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ రూల్ చేశాడనమాట. అలాగే యజ్ఞశ్రీ శాతకర్ణి కాదు రాయ అంటే. మరి యజ్ఞశ్రీ శాతకర్ణి ఎవరంటే మనకి చివరి శాతవాహనంలో గొప్పవాడు, అంటే మలి శాతవాహనంలో గొప్పవాడు అతను ఇరవై ఏడవ రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి. ఓకేనా రైట్. చూడండి ఇక్కడ కుంతల శాతకర్ణిది. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో యజ్ఞశ్రీ శాతకర్ణికి సంబంధించి సరికానిది అది. మత్స్యపురాణాన్ని ఇతని కాలంలో సంకలనం చేశారంట. మత్స్యపురాణం ఇతని కాలంలో సంకలనం చేయబడింది. ఓడ తెరచాప నాణ్యాలు వేయించిన శాతవాహన రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి. ఓకే, ఇతని కాలం నాటి శాసనం చినగంజాం శాసనం, ప్రకాశం జిల్లా. శాతవాహనులందరిలో ఇతను గొప్పవాడు. సో వాస్తవానికి తీసుకుంటే ఫస్ట్ త్రీ కరెక్టే. ఇందాక మనం చెప్పాం అకార్డింగ్ టు మత్స్యపురాణ టోటల్గా శాతవాహనులు మొత్తం ఎంతమంది అంటే థర్టీ మెంబర్స్ అండి. కానీ మత్స్యపురాణం ఎవరి కాలంలో సంకలనం చేశారంటే మళ్ళీ యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలోనే. ఈయన కాలంలో ఉన్నటువంటి బౌద్ధ మతాచార్యుడు ఎవరంటే మనకి ఆచార్య నాగార్జునుడు యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఉన్నారు. అలాగే మరి ఆచార్య నాగార్జునుడు ఏంటంటే నాలుగవ బుద్ధిస్ట్ కౌన్సిల్ ఏదైతే కనిష్కుడు కండక్ట్ చేస్తాడో దానికి కూడా అటెండ్ అవ్వడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ ఓడ తెరచాప అంటే యాక్చువల్లీ ఓడలకి తెరచాపలు వేయించినటువంటి మొట్టమొదటి రాజుగా ఇతను చెప్తారు. అండ్ దాంతోపాటు దాని నాణ్యాలు కూడా వేశారనమాట యజ్ఞశ్రీ శాతకర్ణి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే చినగంజాం శాసనం అండి, ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఇతను దొరికిందనమాట. మరి శాతవాహన అందరిలో గొప్పవాడు అంటే కాదు, ఎందుకంటే శాతవాహనంలో గొప్పవాడు అనేది మనకి గౌతమిపుత్ర శాతకర్ణి. యాక్చువల్లీ మూడు విషయాలు వస్తాయి ఇక్కడ మనకి. చూడండి ఇక్కడ మనకి మొదటి శాతవాహనులు, రెండవ శాతవాహనులు, ఓవరాల్ శాతవాహనులు ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉంటాయి. మొదటి శాతకర్ణి అంటే మొదటి శాతవాహనంలో గొప్పవాడు మొదటి శాతకర్ణి. టోటల్ అంటే ఫస్ట్ ఫేజ్ ఆఫ్ శాతవాహనస్లో మొదటి శాతకర్ణి గొప్పవాడు. మరి రెండో ఫేజ్ తీసుకుంటే మలి శాతవాహనంలో గొప్పవాడు వచ్చేసి యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. ఓకేనండి, యజ్ఞశ్రీ శాతకర్ణి. మరి అందరిలో గొప్పవాడు ఎవరంటే జీపీఎస్ అండి, గౌతమిపుత్ర శాతకర్ణి. నేను దీన్ని మీకు ఒకసారి కోడ్ చెప్పాను. ఓకే చూడండి, మొదటి శాత చూడండి మొదటి శాతవాహనంలో గొప్పవాడు ఎవరు అని మీకు డౌట్ వచ్చింది అనుకో అనుకోండి. మొదటి శాతవాహనంలో ఎవరు గొప్పవాడు? మొదటి శాతకర్ణి గొప్పవాడు. తొలి శాతవాహనంలో మొదటి కాబట్టి మొదటి శాతకర్ణి గొప్పవాడు, అలా గుర్తుపెట్టుకుంటారు. మరి మళ్ళీ శాతవాహనంలో గొప్పవాడు ఎవరంటే ఎలా గుర్తుపెట్టుకుంటారంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అనేది ఎన్ని అక్షరాలు అంటే నేను ఇలా ట్రై గుర్తుపెట్టుకున్నాను అప్పుడు నేను చదివినప్పుడు, మరి మీకు నచ్చితే గుర్తుపెట్టుకోండి. ఇది మూడు, ఇది నాలుగు, మొత్తం ఏడు అక్షరాలు కదా యజ్ఞశ్రీ శాతకర్ణి. మరి ఏడు అక్షరాలు ఎన్నో శాతవాహనులు అతను? మలి శాతవాహనులు అన్నాడు కదా, మలి శాతవాహనులు అన్నాడు కాబట్టి ఇది రెండు. అంటే మలి శాతవాహనులు అంటే రెండు కదా, ఫస్ట్ అంటే తొలి శాతవాహనులు అంటే ఒకటి, మలి శాతవాహనులు అంటే రెండు. సో కాబట్టి మలి శాతవాహనులు ఏడు అక్షరాలు. ఇతను ఇరవై ఏడో రాజు. యజ్ఞశ్రీ శాతకర్ణి ఎవరంటే ట్వంటీ సెవెంత్ కింగ్ అనమాట శాతవాహనంలోనే. కాబట్టి ఇరవై ఏడవ శాతవాహన రాజు మలి శాతవాహనంలో గొప్పవాడు. ఓవరాల్ తీసుకుంటే మీ అందరికీ తెలిసిందే కదా గౌతమిపుత్ర శాతకర్ణి, ఎందుకంటే బయోపిక్ కూడా వచ్చింది ఈయన మీద కదండి. జీపీఎస్ ఇరవై మూడవ రాజు అతను. ఓకేనండి. సో కాబట్టి శాతవాహనంలో గొప్పవాళ్ళు ఎవరు అన్నప్పుడు మొత్తం మూడు వస్తాయి. మొదటి శాతవాహనంలో అయితే మొదటి శాతకర్ణి, మలి శాతవాహనంలో అయితే యజ్ఞశ్రీ శాతకర్ణి, ఓవరాల్గా తీసుకుంటే గౌతమిపుత్ర శాతకర్ణి. కాబట్టి అలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. రాజ్యంలో పన్నులు వసూలు చేయడంతో పాటు రద్దు చేయడం అనేది ఎవరికి అధికారం ఉండేది? రాజ్యంలో ట్యాక్సెస్ అనేది వసూలు చేయడంతో పాటు రద్దు చేసే అధికారం ఎవరికి ఉంటుంది అంటే ఆప్షన్స్ గహపతులు, నిగమ సభలు, మహారథి మరియు గుల్మ. సో ఆన్సర్ వచ్చేసి మహారథి అండి. మహారథి ఏంటండి అంటే రాజ్యంలో వీళ్ళకి పన్నులు వసూలు చేసుకునేవారు యాక్చువల్లీ. అంటే ట్యాక్సెస్ వసూలు చేయడంతో పాటు ఏవైనా సరే ఎక్సెస్గా ట్యాక్సెస్ ఉంటే వాటిని రద్దు చేసే అధికారం కూడా మహారథికి ఉండేది. ఇది వంశపారపర్యం ఉండేది అనమాట వాళ్ళకి యాక్చువల్లీ. ఓకేనండి. మరి వంశపారపర్యంగా వచ్చినటువంటి ఇదనమాట. మరి మిగతా కూడా మీకు తెలిసినవే. ఓకేనండి. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానిది ఇది, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. క్రింది వానిలో సరికా అంటే మొత్తం దాదాపు పద్దెనిమిది మంది అధికారులు ఉండేవారు అనమాట శాతవాహనుల కాలంలో. ఏంటో చూద్దాం. హిరణికుడు అంట వస్తు రూపంలో డబ్బులను భద్రపరిచేవాడంట. నిబంధనకారుడు అంటే రెవెన్యూ రికార్డులు రాసేవాడంట. స్కందావారాలంటే పట్టణంలో తాత్కాలిక సైనిక శిబిరాలంట. పరిందవారాలంటే రాజు యొక్క అంతరంగ ఓకేనండి గూఢచారులంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఫస్ట్ది కరెక్ట్ కాదు, మిగతా మూడు కరెక్టే. ఏంటంటే యాక్చువల్లీ ఇక్కడ డబ్బులు భద్రపరిచే వాళ్ళు రెండు రకాలుగా ఉంటారండి. డబ్బులు భద్రపరిచే వాళ్ళు రెండు రకాలు ఉంటారు. ఒకరు భాండారికుడు, ఓకేనండి, ఒకటి భాండారికుడు, రెండో వ్యక్తి హిరణికుడు. ఇప్పుడు ప్రజలు ట్యాక్సెస్ ఎలా ఇచ్చేవారంటే ప్రభుత్వానికి కొంతమంది వస్తు రూపంలో ఇచ్చేవాళ్ళు ట్యాక్సెస్, అంటే వాళ్ళకి పండిన పంట కానీ ఇతరత్రాలు. ఇంకొంతమంది డబ్బు రూపంలో ఇచ్చేవారు. డబ్బు అంటే ఏంటి? హిరణ్యాలు.
హిరణ్యాలు అంటే డబ్బు, హిరణ్యం అంటే మనీ అనమాట. సో కాబట్టి డబ్బు రూపంలో ఎవరిస్తారో వాళ్ళు హిరణికుడు, డబ్బు రూపంలో ఎవరైతే వసూలు చేస్తారో వాళ్ళని హిరణికుడు అంటారు. వస్తు రూపంలో, వస్తువులు అంటే ఏంటి? భాండారికుడు. మనం తిను భాండారాలు అంటాం కదా, అలా వస్తు రూపంలో ఎవరైతే ఓకే శిస్తు వసూలు చేస్తారో వాళ్ళని భాండారికుడు అంటారు. కాబట్టి ఫస్ట్ది రాంగ్ అనమాట. సో వస్తు రూపంలో ఓకే డబ్బులు భద్రపరిచేవారు, డబ్బులు వసూలు చేసేవారు ఎవరండి అంటే, లేదా భద్రపరిచేవారు ఎవరండి అంటే మనకి భాండారికుడు. అలాగే మనీ రూపంలో అయితే, డబ్బుల రూపంలో అయితే హిరణికుడు అనమాట. ఇవన్నీ సరిపోయాయి. రెవెన్యూ రికార్డులు రాసేవాళ్ళు నిబంధనకారుడు, నిబంధన అంటే రూల్స్ రాయటం. స్కందవారాలు అంటే పట్టణంలోని తాత్కాలిక సైనిక శిబిరాలు సిటీస్లో అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ పరిందవారాలు అంటే ఓకేనండి రాజు యొక్క అంతరంగిక సైనిక సైన్యంలో గూఢచారులు, అంటే ఎవరైనా సరే డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారేమో అని చెప్పేసి స్పై బ్యాచ్ అనమాట యాక్చువల్లీ పరిందవారాలు అంటే. నెక్స్ట్ చూడండి నాన్న, రైట్, క్రింది వానిలో సరికానది ఏది? చూడండి ఇక్కడ విశ్వ అమాత్య అంటే రాజు యొక్క అంతర్గత సలహాదారుడు అంటే, ఎందుకంటే నాలుగు రకాల మినిస్టర్లు ఉంటారండి. అమాత్యులు అంటే మంత్రులు, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. మీరు ఎప్పుడైనా టీవీలు చూసినప్పుడు అంటే మనకి న్యూస్లో చూసినప్పుడు ఏంటంటే ఓకే పలానా శాఖ మాత్యులు అంటారు యాక్చువల్లీ, వ్యవసాయ శాఖ మాత్యులు, ఆర్థిక శాఖ మాత్యులు ఇలా అంటుంటారు యాక్చువల్లీ. ఓకేనండి. మాత్యులు అంటే మినిస్టర్స్ అనమాట. విశ్వమాత్య అంటే రాజు యొక్క అంతర్గత సలహాదారుడట. ఓకేనండి, రాజు యొక్క అంతర్గత సలహాదారుడు. రాజ అమాత్య అంటే రాజు యొక్క ఆదేశాలను అమలుపరిచేవాడు అంట, అంటే రాజు కనుక ఏదైనా ఆదేశాలు ఇస్తే అది అమలుపరుస్తారంట. మహా అమాత్య అంటే ఫైనాన్స్ మినిస్టర్ అంటే ఆర్థిక మంత్రి. మహా తలవార్ అంటే ప్రధానమంత్రి అంట. సో మహా తలవార్ అంటే సైనిక మంత్రి అండి. ఓకేనండి, మహా తలవార్ అంటే సైనిక మంత్రి అనమాట, ప్రధానమంత్రి కాదు. ఓకేనండి. నెక్స్ట్ అంటే ప్రధాన సైన్యాధిపతి అనమాట. చూడండి ఇక్కడ రాజుకు సలహాలు ఇవ్వడానికి శాతవాహనుల కాలంలో ఉన్నది ఎంతమంది అంటే మొత్తం ఫోర్ మెంబర్స్ ఉంటారనమాట యాక్చువల్లీ. అధికారులు అయితే పద్దెనిమిది మంది అని చెప్పుకున్నాం ఇందాక మనం. నెక్స్ట్ చూడండి, భాగవత మతం భారతదేశంలో ఏ రాజు కాలంలో వచ్చింది? ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం ఓవరాల్గా హిస్టరీ చదువుతున్నప్పుడు రాసేస్తాం, కానీ ఏపీ హిస్టరీ చదివేటప్పుడు లేదా ఏపీ హిస్టరీ ఎగ్జామ్స్ రాసినప్పుడు తప్పు పెడతారు. దీని ఆన్సర్ ఎందుకు పెడతారో చెప్తాను చూడండి. ఆప్షన్స్ కృష్ణుడు, పుష్యమిత్ర శుంగుడు, వాసుదేవ కణ్వుడు, రెండవ శాతకర్ణి, నెక్స్ట్ శ్రీముఖుడు. ఆన్సర్ ఇది వచ్చేసి పుష్యమిత్ర శుంగుడు. ఎందుకంటే భారతదేశంలో అని అడిగాం మనం క్వశ్చన్. మరి ఎందుకు సార్ భారతదేశంలో అడిగితే సరిపోయింది కదా ఆన్సర్, దీనికి మళ్ళీ ఏంటి ఎక్స్ప్లెనేషన్ అంటే శాతవాహనుల కాలంలో ఎస్పెషల్లీ మనకి దక్షిణ భారతదేశంలో ఎవరి కాలంలో వచ్చిందంటే కృష్ణుడి కాలంలో వచ్చింది. శ్రీముఖుడి యొక్క బ్రదర్ అతను యాక్చువల్లీ. ఓకేనా. ఇతను మీ అందరికీ తెలిసిన కన్హేరి గుహల్ని తొలగించినటువంటి వ్యక్తి మనకి కృష్ణుడు అనమాట. సో అతని కాలంలో వచ్చేసి ఓకే భాగవత మతం వచ్చిందండి. మరి భారతదేశంలో తీసుకుంటే శుంగ వంశ స్థాపకుడైనటువంటి పుష్యమిత్ర శుంగుడి కాలంలో వచ్చిందనమాట. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చూడండి, శాతవాహనుల కాలంలో మంత్రిమండలి కోసం తెలిపేటటువంటి శాసనం ఇది, చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, చాలాసార్లు ఎగ్జామ్స్లో కూడా అడిగారు ఈ క్వశ్చన్. మంత్రిమండలి అంటే Council Of Minsters అనమాట. ఆప్షన్స్ చూద్దామండి. మేకధోని శాసనం, ఉన్నాఘర్ శాసనం, అమరావతి శాసనం, భట్టిప్రోలు నిగమ శాసనం. ఆన్సర్ వచ్చేసి ఉన్నాఘర్ శాసనం. మంత్రిమండలి కోసం తెలిపే శాసనం వచ్చేసి ఉన్నాఘర్ శాసనం అండి. సో వాస్తవానికి తీసుకుంటే ఓకే, పరిపాలన కోసం కూడా చెప్తుంది, బట్ ఎస్పెషల్లీ మంత్రిమండలి కోసం అనమాట యాక్చువల్లీ. మరి అలాగే మేకధోని శాసనం ఏంటండి అంటే మనకి ఇరవై మనకి ఎవరండి మనకి ఇది వేయించింది, మూడవ పులోమ వేయించారు యాక్చువల్లీ మనకి. ఓకేనండి, పులోమ త్రీ అనమాట. ఎక్కడేంటంటే బళ్ళారిలో వేయిస్తాడు ఇది యాక్చువల్లీ. ఇది గ్రామీణ పరిపాలన కోసం చెప్తుందండి, అంటే రూరల్ అడ్మినిస్ట్రేషన్ కోసం చెప్తుంది. మరి అలాగే అమరావతి శాసనం అనగానే మనకేం తెలుస్తుంది అంటే నాగబు అనేటటువంటి తొలి తెలుగు పదం ఉన్నటువంటి శాసనం. ఓకేనండి, బట్టిప్రోలు వచ్చేసి మనకి పట్టణాలకు సంబంధించినటువంటి శాసనం అండి. ఇక్కడ మనకు గుర్తుండదు చాలాసార్లు. ఓకే, అది పట్టణాలకు సంబంధించిన శాసనం ఏది?